మహిళా రైతులకు, అలాగే ఈ వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇందాకే సార్ చెప్పినట్టు చాలా అమూల్యమైనటువంటి విషయాలు చెప్పారండి. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని సార్. మీరు ఏదైతే ఆశిస్తున్నారో మీ రిటైర్మెంట్ తర్వాత రైతుగా ఉండి రైతులకు సేవ చేస్తూ ఇంకా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలని, రైతుల్ని అందరినీ అభివృద్ధి చెందాలని అట్లాగే ఇందులో ముఖ్యంగా ఈ సెహగల్ ఫౌండేషన్ వారు కానీ, హైటెక్ సంబంధించిన వాళ్ళకి కానీ ముఖ్యంగా అభినందిస్తున్నాను సార్. ఎందుకంటే మన దేశము ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి దేశం. రైతే రాజుగా మనం భావించే రోజులు కాబట్టి మరి ఏదైనా కానీ పురుషుడికి ఏదైనా విజయం సాధించారంటే వారి వెనుక స్త్రీ లేనిది ఎలాంటి విజయం సాధించరు. ముఖ్యంగా పల్లెటూర్లలో చూస్తే వ్యవసాయంలో 80% మహిళలే చేదోడు వాదోడుగా ఉండి చేస్తారు. కాబట్టి ఆ చేదోడు వాదోడు కాదు, మేమే డైరెక్ట్గా మహిళలుగా మేమే వ్యవసాయ అభివృద్ధి చేస్తామని చేయడానికి మా మండల్లో, చేగుంట మండల్లో మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఈ మీ సైగల్స్ వారిని, హైటెక్స్ వాళ్ళని అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇక ముందు ప్రతిదీ కూడా వినియోగించుకొని మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని పెంపొందించుకుంటూ మన దేశ అభివృద్ధిని కూడా పెంపొందిస్తారని ఆశిస్తూ ఇట్టి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి హృదయ
Each and every one of you farmers, आप हर एक फार्मर मैं एक घंटे से देख रहा हूँ, हर जो भी यहाँ पे आके जो मैसेज दिया, आप बहुत ही शांत और अटेंटिव होके आप सुन रहे हैं और आपका एक एक मैसेज भी आप आज ये लोग लेके जाने वाले हैं सर, ये इतना तो मेरे को गारंटी है। सर, ज़्यादा वक्त मैं नहीं लूँगा क्योंकि आप लोगों का हमारे से ज़्यादा आपसे हमें सुनना है। और एक दो चीज़ें मैं कहना चाहता हूँ। एक है कि हाईटेक सीड्स जो मेहनत कर रही है वो भी किसान के लिए है और हम लोग आगे जाके और भी मेहनत करेंगे, किसान के लिए अच्छे अच्छे बीज तैयार करेंगे और आपको आपकी ज़िंदगी में जो।